BRS బీజేపీ అనైతిక బంధం మరోసారి బయటపడింది. ప్రజాపాలనను అందిస్తున్న రేవంత్ సర్కార్కి ప్రజల్లో వస్తున్న ఆదరణను ఓర్వలేక కొత్త కుట్రలకు తెరతీస్తున్నాయి ఆ పార్టీలు. బీసీ రిజర్వేషన్ల అంశంపైనే ఈ రెండు పార్టీల వైఖరేంటో అందరికీ అర్థమైంది. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లోనూ ఆ పార్టీలు రహస్య బంధాన్ని కొనసాగిస్తున్నాయి. జూబ్లీహిల్స్ లో ఎన్నికల్లో అందరికంటే ముందుగానే ప్రచారాన్ని ప్రారంభించింది BRS. అయితే పదేళ్ల కాలంలో నియోజకవర్గానికి ఎలాంటి మేలు చేయకపోగా రాష్ట్రాన్ని దోచేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ అంశాలపై జూబ్లీహిల్స్ ఓటర్లు BRS ను నిలదీయడం మొదలుపెట్టారు. దీంతో కంగుతిన్న BRS పార్టీ బీజేపీ మరో వ్యూహం అమలు చేశాయి. అందులో భాగంగా KTR సూచించిన దీపికా రెడ్డినే తమ అభ్యర్థిగా ప్రకటించింది బీజేపీ. అసలు పోటీ ఇవ్వలేని విధంగా డమ్మీ అభ్యర్థిని పోటీకి దింపింది. తద్వారా ఓట్లు చీలకుండా తమ వైపు డైవర్షన్ చేసే విధంగా వ్యూహం అమలు చేసింది. ఆ రెండు పార్టీలు చేస్తున్న ప్రచారాన్ని చూస్తేనే ఆ కుట్ర అర్థమవుతోంది. ఎన్నికల ప్రచారంలో BRS పదేళ్ల అవినీతి గురించి గాని, పార్టీ చేసిన కబ్జాలు, దౌర్జన్యాల గురించి గాని ఎక్కడా విమర్శించడం లేదు బీజేపీ పార్టీ. రాష్ట్రంపై కేంద్రం చూపుతున్న వివక్షపై నోరు మెదపడం లేదు గులాబీ దళం. ఇక కేంద్ర మంత్రిగా ఉండి నియోజకవర్గానికి ఏం తెచ్చారో చెప్పలేక నీళ్లు నములుతున్నారు కిషన్ రెడ్డి. వాటిపైన BRS స్పందించడం లేదు. రెండు పార్టీలు రేవంత్ సర్కార్ నే టార్గెట్ చేశాయి. తాజాగా మైనారిటీ వర్గానికి చెందిన Congress నేత, టీమిండియా మాజీ కెప్టెన్ అజారుద్దీన్ కు మంత్రి పదవి అంశాన్ని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించలేదు. ఈలోగానే BRS బీజేపీలు ఉలిక్కిపడ్డాయి. మైనారిటీ ఓట్లన్నీ రేవంత్ సర్కార్కే పడతాయేమోనన్న భయంతో ఫిర్యాదులు మొదలుపెట్టాయి. మొత్తం మీద జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో Congress పార్టీకి ఆదరణ పెరుగుతుండడం, BRS కు బీజేపీకి తగ్గుతుండడంతో ఎప్పటికప్పుడు రహస్య బంధంతో కొత్త కుట్రలు చేస్తున్నాయి.